నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్.
bhimadole టీచర్స్ పేరెంట్స్ ఆత్మీయ సమావేశంలో తహసీల్దార్ రమాదేవి ప్రభుత్వ పాఠశాలలు కార్పొరేట్ స్కూళ్లను మించి సౌకర్యాలు ఉన్నాయని, తామంతా ప్రభుత్వ పాఠశాల విద్యార్థులమే అని భీమడోలు తహసీల్దార్ బి రమాదేవి అన్నారు. శనివారం భీమడోలు హైస్కూల్లో హెచ్ఎం శ్రీనివాసరావు ఆధ్వర్యంలో నిర్వహించిన టీచర్స్ పేరెంట్స్ ఆత్మీయ సమావేశంలో తహసీల్దార్ పాల్గొన్నారు. తొలుత పాఠశాల ఆవరణలో పేరెంట్స్ ఆటల పోటీలు, ట్యాగ్ ఆఫ్ వార్ పోటీలను, అదేవిధంగా విద్యార్థుల రంగవల్లులను తహసీల్దార్ తిలకించారు. తరగతి గదుల్లో విద్యలో వారి పురోగతి రికార్డులను తహసీల్దార్ పరిశీలించారు. పలువురు విద్యార్థుల నృత్యాలు, సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో తహసీల్దార్ మాట్లాడుతూ విద్యతోనే ఉన్నత శిఖరాలు అధిరోహించవచ్చని, తల్లిదండ్రులు విద్యార్థుల పట్ల అప్రమత్తంగా ఉంటూ వారి యొక్క అభిరుచులు గమనించాలన్నారు. విద్యార్థులు విద్యతో పాటు క్రీడల్లో ప్రతిభ చాటాలన్నారు. కార్యక్రమంలో హెచ్ఎం శ్రీనివాసరావు, ఇన్ఛార్జ్ హెచ్ఎం అహ్మద్, పాఠశాల పేరెంట్స్ కమిటీ చైర్మన్, సభ్యులు, గ్రామ పెద్దలు, అధికారులు పాల్గొన్నారు.
మన భూమి వంటి చల్లని తల్లి లేదు. పాడరాని తెంగు బాలగీతములు, పాడరాని వీర భావ భారతము.
హర్వీర పాండ్య వంశాంకుర సింహ గర్జన. ఒరే, ఎందుకు కట్టాలిరా శిస్తు?
విధంగా స్కూల్ టీచర్స్కి, హెచ్ఎం గారికి అందరికీ నమస్కారం అండి. రెగ్యులర్గా మీరు పేరెంట్ టీచర్ మీటింగ్ అటెండ్ అవుతుంటారు. అంటే ఆ ఎగ్జామ్ అయిన వెంటనే జస్ట్ ఒకసారి ఏంటి what is what ఒక్కొక్కసారి కుదురుతుంది, కుదరదు. కానీ ఈరోజు చూస్తుంటే మీ పిల్లల పట్ల మీకు ఎంత ఇంట్రెస్ట్ ఉందనేది తెలుస్తుంది. ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ ఇంత యాక్టివ్గా వచ్చి రంగోలీలో పార్టిసిపేట్ చేసి, టగ్ ఆఫ్ వార్లో పార్టిసిపేట్ చేసి చాలా ఉత్సాహంగా మీరు అందరూ కూడా పాల్గొనడం చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. సో మీరు అందరూ పిల్లల ప్రోగ్రెస్ కార్డ్స్ చూసుకున్నారండి?
చూసుకున్నారా? ఇప్పుడు మనకి గవర్నమెంట్ స్కూల్స్లో కూడా కార్పొరేట్ స్కూల్స్లో ఏ మాత్రం తగ్గకుండా అన్ని రకాలుగా మనకి విద్యను అందిస్తున్నారు. కాబట్టి మీ పిల్లల సామర్థ్యం ఏంటనేది మీరు తెలుసుకోవాలండి. ఇక్కడ మార్కులు ఒకరికి తక్కువ వచ్చినాయి, ఒకరికి ఎక్కువ వచ్చినాయి అట్లా కంపేర్ చేయకుండా ఎప్పుడు కూడా పిల్లల్ని వాళ్ళు ఏ రంగంలో ముందుకు వెళ్తున్నారు అంటే, ఆటలంటే ఆ ఆటల వల్ల ఏమొస్తుంది కాదు, కంప్యూటరు. కొంతమందికి ఏంటంటే ఇంట్రెస్ట్ ఉంటుంది డ్యాన్స్ యాక్టివిటీస్, అది కూడా ఒక్కసారి మీరు గమనించాలి. వేరే పిల్లలతో కంపేర్ చేసి వీళ్ళని డిమోటివేట్ చేసి వాళ్ళు మానసికంగా ఆ, కొంచెం తక్కువ ఫీల్ అయ్యేలాగా చేయకుండా మీ పిల్లలతో ముందు మీరు కమ్యూనికేట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.